శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 జనవరి 19 శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశివారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అవసరానికి తగిన సహాయం అందుతుంది. ఆర్థిక లాభాలు పొందుతారు. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. అన్ని వైపుల నుండి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కీలకమైన పనుల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. ఇల్లు కానీ స్థలం కానీ అమ్మే ఆలోచన చేస్తారు. బంధుమిత్రుల రాకపోకలతో ఒత్తిడి ఏర్పడుతుంది. పిల్లల్లో ఒకరికి పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. సాంకేతిక సంబంధమైన సబ్జెక్టులు చదివే విద్యార్థులకు అనుకూలంగా ఉంది. డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందంజ వేస్తారు. కోర్టు కేసు వాయిదా పడే అవకాశం ఉంది. పాత మిత్రుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. మొదలుపెట్టిన పనులు సాఫీగా సాగుతాయి. ఉద్యోగ యోగం ఉంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. బంధువుల నుంచి శుభకార్యాల్లో ఆహ్వానాలు అందుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగుతాయి. ఆన్లైన్లో పనిచేస్తున్న వారు ఏదైనా పెద్ద సంస్థలో చేరడం ద్వారా లాభాలు పొందుతారు. మీ టార్గెట్స్ సాధించేందుకు తొందరపడకండి. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోండి. వస్త్రాభరణాలు కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కీలకమైన పనుల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. కుటుంబ సభ్యులతో చాలా కాలంగా ఉన్న వివాదాలు సమసిపోతాయి. సోదరులతో కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. కార్యాలయంలోని అధికారులు కూడా మీ పనిని మెచ్చుకుంటారు. వ్యక్తిగత విషయాల్లో మీరు ఈరోజు కుటుంబ సభ్యుల నుంచి సలహా తీసుకోవచ్చు. అవసరానికి ఆర్థిక సహాయం అందుతుంది. నూతన వాహనం కొనుగోలు ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు తొలగుతాయి.
వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆంజనేయ ఆరాధన మేలు చేస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని కలిగి ఉండడానికి ఆహారంలో కుంకుమ పువ్వును మితంగా వినియోగించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.